KusumaHara KusumaHara. Shri కుసుమహరనాథుల పాదపద్మములకు నా ప్రణామాలు సమర్పించుకుంటూ, అలాగే ఇక్కడికి వచ్చిన భక్తులందరికీ నా పాదాభివందనం చేసుకుంటున్నాను. ఈరోజు ఉదయం నుండి అందరూ భక్తులందరూ కూడా చక్కగా వారి వారి భావాలను చెప్పడం జరిగింది. అయితే ఒక్కొక్కరు ఒక్కొక్క అంశాన్ని తీసుకొని చక్కగా వివరించారు. అలాగే నేను ఈరోజు మరొక అంశము, ముఖ్యమైన అంశము తీసుకొని మీ ముందుకు వచ్చాను. దయచేసి ఏదైనా తప్పులుంటే మన్నించే ప్రార్థన. నాలుగులో అంటే పాగల్ హరనాథ్ 4లో 1లో 12వ లేఖ శ్రీయుక్త పద్మలోచన బాబాకి మన హరప్రభువు రాసిన లేఖలో ఒక ముఖ్యమైన విషయాన్ని ప్రస్తావించడం జరిగింది. అదేమిటంటే, నీవెవరవు, త్రితాపములు నిన్నెందుకు పీడిస్తున్నాయి అనే ఒకే ఒక ప్రశ్న, కేవలం ఈ ప్రశ్నకు సమాధానం చెప్పేందుకే జీవి ఇక్కడకు వచ్చాడు. ప్రశాంతము సంయమనమైన మనస్సు కలవారు మాత్రమే దీనికి సరైన సమాధానం చెప్పి ఆనందధామంలోనికి ప్రవేశించేందుకు యోగ్యతా పత్రాన్ని పొందుతారు. జన్మించినందుకు కృతార్థులవుతారు. అలా కాని వారు మరలా పాఠశాలలో చదవాల్సిందే. దీనికి సంబంధించిన కొంచెం ఈ పారాగ్రాఫ్ చదివేసి వివరణ చెప్తాను. ఆయన ప్రశ్న ఎలా ఒకటేనో జవాబు అలాగే ఒక్కటే, అతి సులభమైనదే. దీనికి ఆన్సర్ ఏంటంటే, నీవెవరు అని అడిగితే చెప్పాల్సిన ఆన్సరు నిత్య కృష్ణదాసుడు.
దీనిని మరిచిపోయిన తక్షణమే మాయాపిశాచి మెడకు ఉచ్చు తగిలిస్తుంది. నీవు ఎవరు అని ప్రశ్నించగానే నేను నిత్యకృష్ణదాసుడను అని తక్కువ సమాధానం చెప్పాలి. త్రితాపములకు ఎందుకు ఆహుతి అవుతున్నావు అని అడగగానే పరిపూర్ణ పశ్చాత్తాప హృదయంతో ఒక నిట్టూర్పు విడచి నిరంతరము కృష్ణదాసుడను అనే అభిమానాన్ని, అంటే ఆ గర్వాన్ని మర్చిపోయాను కనుక అని సమాధానం చెప్పాలి. మనఃపూర్వకంగాను హృదయపూర్వకంగాను ఈ విషయాన్ని చెప్పగలిగితే యోగ్యతా పత్రం లభిస్తుంది. మరలా పాఠశాలలో చదివే పని ఉండదు. ఇప్పుడు దీన్ని బట్టి మనం అర్థం చేసుకునేది ఏంటి? పాఠశాల అంటే ఈ ప్రపంచం. ఈ ప్రపంచంలోనికి వస్తూ ఉన్నాము, వెళ్తూ ఉన్నాము. కానీ వచ్చిన ప్రతిసారి అడిగే క్వశ్చన్ అయితే ఒకటే, నీవెవరవు అని. మనం చెప్పేది ఆన్సర్ మాత్రం ఏం చెప్తున్నాము? ఈ శరీరానికి తగిలించుకున్న పేరుని చెప్తున్నాం. ఇక్కడ ఆ విషయంలో మనం ఫెయిల్ అయిపోయి ఏవైతే మనం చేస్తూ ఉన్న కర్మలకి తిరిగి మరలా వాటికి సమాధానం చెప్పుకుంటూ, అంటే ఆ ఫలితాలని అనుభవిస్తూ వస్తూ ఉన్నాము, వెళ్తూ ఉన్నాము. దీనికి అడ్డుకట్ట వేసి మనము మనఃపూర్వకంగా హృదయపూర్వకంగా తక్కువ సమాధానం చెప్పేటట్లుగా, అంటే ఏమని ఆన్సరు? నేను నిత్యకృష్ణదాసిని అనే ఆన్సర్ చెప్పించడం కోసమే మన కోసం వచ్చిన కృపావతారము ప్రభు హరనాథుడు. అయితే ఇక్కడ తక్కువ చెప్పాలి అంటున్నారు. ఎప్పుడు వస్తుంది మనకు ఆ క్వశ్చన్? క్వశ్చన్ ఎప్పుడు వస్తుంది మనకు? ప్రతిరోజు ప్రతి నిమిషం రాదుగా. నీ అభిమానానికి దెబ్బ తగిలిన రోజు వస్తుంది. అంటే అభిమానం అంటే ఏంటి? నేను అనే అభిమానానికి దెబ్బలు తగులుతూనే ఉంటాయి. ఆయనే ఆ దెబ్బ తగిలించేది కూడా. నాలోని అహమంతా కరగాలని ఆశీర్వదించమంటున్నాం, కానీ ఆ అహం కరిగేదానికి ఇచ్చే అవకాశాన్ని మాత్రం గమనించలేకపోతున్నాం. ఏంటి మరి ఇది అవకాశం? అహాన్ని తగ్గించుకోవాలంటే దానికి ఒక పరీక్ష ఉంటుందిగా. ఎవరో ఒకరు దూషణ రూపంలోనో ఏదో ఒక రూపంలో మన వద్దకు వచ్చి తిడతారా, నిందలు వేస్తారా? దానికి మన లోపల ఉన్న అభిమానం వెంటనే పుట్టుకొస్తుంది, అయి నన్నంటావా అని. ఈ రకంగా కొత్తగా కర్మలు చేయడం, దానికి మళ్ళా ఫలితాన్ని అనుభవించడానికి మళ్ళా రావడం, ఇదే తంతు జరిగిపోతా ఉంది ప్రతిసారి.
కాబట్టి ఈసారైనా కూడా మీరంతా చక్కగా సమాధానం రాసి నాతోటి వస్తారు అంటే రావాల్సిందే అని పట్టుబట్టుకొని కూర్చున్నాడు అక్కడ. అందుకోసమే ఏమన్నాడు, ఇంటింటికి నా గురించి ప్రచారం చెయ్యి, కానీ I will select my people అన్నారు. అంటే ప్రతి ఒక్కరిని తీసుకోరు, ఎవరైతే సెలెక్ట్ చేయబడతారో వారే నిత్య కృష్ణదాసులుగా తయారు కాబడి ఆయన వెంట వెళ్ళాలి. ఇప్పుడు మరి ఎవరైనా నేర్చుకున్న దాంట్లో రాసేస్తున్నాడు ప్రభు, క్వశ్చన్ ఆన్సర్ చెప్పేయండి అని. సరే ఓకే, క్వశ్చన్ నీవెవరైనా అంటే నేను నిత్య కృష్ణదాసుని అని దాంట్లో రాస్తున్నాడు బాబా అంటే సరిపోతుందా? కాదు. అది ఆ ఆన్సర్ మనఃపూర్వకంగా హృదయపూర్వకంగా చెప్పాలి. అది ఎలాగా? మనఃపూర్వకంగా అంటే ఏంది, హృదయపూర్వకంగా అంటే ఏంది? రెండు రకాల, రెండు పదాలు ఎందుకు వాడారు అక్కడ? మనఃపూర్వకంగా అంటే సరైన ఆలోచన, దానికి తగ్గ సంకల్పము, ఈ రెండు కలగలిస్తేనే అది మనఃపూర్వకంగా అవుతుంది. ఏంటి ఆలోచన, ఏంటి సంకల్పం? సంకల్పం నేను నిత్యకృష్ణదాసిగా మారడమే నా సంకల్పం. మరి ఆలోచన, సరైన ఆలోచన అంటే మనం చేసే ప్రతి ఆలోచన దానికి అనుగుణంగా ఉండాలి. నిత్య కృష్ణదాసిగా తయారవడానికి కావలసిన ఆలోచనలు ఏవైతే ఉంటాయో దానికి అనుగుణంగా మన ఆలోచన తయారు చేయాలి. అది ఎక్కడ దొరుకుతాయి? అటువంటి ఆలోచన మనం ఎలా తయారు చేసుకోవాలి? దానికి సమాధానమే పాగల్ హరనాథ్ లేఖలు. పాగల్ హరనాథ్ లేఖల్లో అన్నీ రాసున్నాయి. నిత్యకృష్ణదాసిగా మారవలసిన దానికి కావలసిన అర్హతలు ఏంటి, ఆ విధంగా మనం ఎలా తయారవ్వాలి అని. సరే, అది బాగానే ఉంది. ఇప్పుడు ఎందుకు మనం ఎవరికి దాసులం అయి ఉన్నాం ప్రస్తుతానికి? నిత్యకృష్ణదాసిగా మారాలంటున్నాము. ఇప్పుడు ఇంకెవరి దగ్గర పని చేస్తున్నాం కదా, ఎక్కడో పని కుదురున్నాం మనం. ఎవరికి పని కుదురున్నాం? ఎవరి దగ్గర పని కుదురున్నాం? మాయకి. అంటే మనము నిత్య మాయాదాసులం అయ్యుండి లోపల బయటికేమో ఆన్సర్ నిత్య కృష్ణదాసులు అని చెప్పుకోమంటున్నాం. అది కుదురుతుందా? అవ్వదు. ఎందుకంటే ప్రభు లోపల నుంచి ఎక్స్పెక్ట్ చేస్తాడు మన దగ్గర నుంచి ఆన్సర్. పై మాటలు ఆయనకు వద్దు, ఎందుకంటే ఆయన యాక్ట్ చేసేదంతా లోపలే, పైన కాదు, హృదయంలో యాక్ట్ చేస్తాడు. సరే, మనపూర్వకంగా తెలుసుకున్నాం. హృదయపూర్వకంగా అంటే ఏంటి? హృదయపూర్వకంగా అంటే ఆత్మ నుండి రావాలి. అంటే ఆయన పట్ల అనురాగము, ఆయన పట్ల అనురాగము, అలాగే ఆయన పట్ల భక్తి. అంటే మనపూర్వకంగా హృదయపూర్వకంగా రెండు కలిస్తేనే అది పరిపూర్ణమైన భక్తిగా మారుతుంది. అప్పుడే మనం నిత్య కృష్ణ దాసులుగా తయారవ్వడానికి సంపూర్ణమైన అర్హత లభిస్తుంది.
అయితే మాయకు దాసులమై ఉన్న మనము మరి ఆ దిశగా ఎలా ప్రయాణం చేయాలి అంటే, చైతన్య మహాప్రభువు చైతన్య చరితామృతంలో అద్భుతమైన విషయాలు మూడు చెప్పున్నారు. అది ఏంటంటే సంబంధము, అభిధేయము, ప్రయోజనము అని చెప్పున్నారు. సంబంధము అంటే భగవంతునితో సంబంధం పెట్టుకోవడం. మన ప్రభు భక్తులందరూ కూడా చేసేది, సీనియర్ డివోటీస్ అంతా చేసింది అదే. సంబంధం చక్కగా పెట్టుకున్నారు ప్రభు హరనాథునితోటి. ఎలా? తండ్రిగా, తల్లిగా, సఖుడిగా, ప్రేమికుడిగా, అంటే భర్తగా. పెండ్యాల సీతారామయ్య గారి మధుర భావం అంతా అందులోనే దాగి ఉంది, ఆ సంబంధంలోనే దాగి ఉంది. మరి ఆ విధంగా సంబంధం పెట్టుకోవాలి. ఆ తర్వాత అభిధేయము. అభిధేయము అంటే ప్రాసెస్. సంబంధం పెట్టుకుంటే సరిపోతుందా? నా తండ్రి నా తండ్రి అంటే సరిపోతుందా? దానికి తగ్గట్లుగా ఆ నా తండ్రి అనే భావన లోపల స్థిరపడాలి అంటే ప్రతిరోజు దానికి ఒక ప్రాసెస్ ఉంటుంది, దానికి ఒక సాధన ఉంటుంది. అదే 4 భాగాలుగా ఉంటుంది. ప్రతిరోజు చేసుకోవాలి మనమంతా. నామజపము, శ్రవణము, కీర్తనము, అలాగే వైష్ణవ సేవ. ఈ 4 గాని చేస్తూ ఉంటే, ఈ 4 చేస్తూ ఉంటే ప్రయోజనం సిద్ధిస్తుంది. అదే కృష్ణ ప్రేమ. ప్రయోజనము కృష్ణ ప్రేమ, ఫైనల్ రిజల్ట్ అది. మరి మనము సంబంధం పెట్టుకుంటున్నాము, కానీ ఈ అభిధేయం, ఈ ప్రాసెస్ ఏదైతే ఉందో దీంట్లో మనం చక్కగా ముందుకు వెళ్ళాల్సిన అవసరం ఉంటుంది. అంటే నామజపము అందరూ చేస్తూ ఉన్నాం, శ్రవణము, కీర్తనము ఇవి కూడా చెయ్యాలి, ఖచ్చితంగా చెయ్యాలి. ఎందుకంటే మన నడకని, అంటే మన జీవనం, నిత్య జీవనంలో మన నడకని ప్రభావితం చేసేది ఈ శ్రవణము, కీర్తనము కూడా, ఈ రెండు కూడా. అలాగే ఇంతకంటే ఎక్కువ ప్రభావితం చేసేది వైష్ణవ సేవ. మనకు అందుబాటులో ఉన్నంత వరకు పరమ వైష్ణవులని సేవించుకోవాలి. సరే, ఈ కాలంలో అలాంటి వారు దొరకడం కష్టమే, కాదనట్లేదు. కానీ దీన్ని మానసికంగా చేయొచ్చు. భౌతికంగా చేసేది సేవే, మానసికంగా కూడా చేయొచ్చు. ఎలాగ? మనకు ఎంతో మంది పరమ వైష్ణవులు ఉన్నారు మన బాబా డివోటీస్ లో, భక్తులు. ప్రతిరోజు ఒక భక్తుడి గురించి తెలుసుకోవడం. ఇప్పుడు భక్తుడి గురించి తెలుసుకుంటే మనకేం తెలుస్తుంది? వాళ్ళకి మన ప్రభువుకి ఉన్న మధ్య ఉన్న సంబంధం గురించి మనకు తెలుస్తుంది. వారి మధ్యనున్న ఆ బంధం ఎంత గట్టిదో తెలుస్తుంది. ఆ భక్తునికి ఆ ప్రభువు పట్ల ఉన్న ప్రేమ ఎలాంటిదో తెలుస్తుంది. ఇవన్నీ తెలుసుకోవాలి కదా మనం. ఇవన్నీ తెలుసుకుంటేనే కదా మనం ఆయనతో పెట్టుకున్న సంబంధం అది ప్రయోజనంగా సిద్ధిస్తుంది, ఆయన ప్రేమ మనకు లభిస్తుంది.
అయితే దీనికి సంబంధించి మన ప్రభువు మన పాగల్ హరనాథ లేఖల్లో రాసున్నాడు. ఏమని చెప్పున్నాడు? నామము చేయి నీకు అన్నీ దొరుకుతాయి అన్నాడు. నామం చేస్తే అన్నీ లభిస్తాయన్నారు. ఏంటండి అన్నీ? దాని గురించి క్లారిటీ ఉందా మన దగ్గర? అన్నీ అంటే ఏమిటి అవేదో తెలుసుకోవాలి కదా. ఓకే, నామం చేస్తే ప్రేమ లభిస్తుంది, అది ఫైనల్. ఈ లోపల ఏం లభిస్తాయో మనం గుర్తించాలి కదా. ఫస్ట్ ఆఫ్ ఆల్ నామము చేస్తే మొట్టమొదటగా మనకు లభించేది సత్సంగము. సత్సంగము అంటే సత్యము తెలిసిన వారితో సంగమించడము, మామూలు కాదు. సత్యము తెలిసిన వారితో, ఎవరు వారు? భక్తులు. ఆ భక్తుల సాంగత్యం మనకు చాలా అవసరం. మరి ఇప్పుడు నామజపము ద్వారా సత్సంగం లభిస్తోంది అంటే అవకాశం లభిస్తుంది, దాన్ని సద్వినియోగం చేసుకుంటున్నామా? అంటే భక్తులతో అంటే ఇక్కడ పరమ భక్తుడు ఈయనే పరమ భక్తుడు, కృష్ణ భక్తుడు కాదా? ఆయనతో సాంగత్యం చేయబడలేదా? ప్రభు యాక్చువల్గా భగవంతుడు అన్ని రూపాల్లో ఉంటాడని మనం చెప్పుకుంటుంటాం. శబ్ద రూపంలో నామస్మరణలో ఉన్నారు, అక్షర రూపంలో లేఖలలో ఉన్నారు. మరి ఆయన రోజు చూడాలి కదా. కేవలం ఇంట్లో పెట్టుకున్న పటాన్ని చూస్తే ఎట్లా సరిపోతుంది? రోజు ఆ అక్షరాలను చూస్తే, పుస్తకంలో ఉన్న అక్షర రూపంలో ఉన్న ప్రభువుని చూస్తే అప్పుడు నీ మనసులో ఆయన ముద్ర వేస్తాడు. ఎటువంటి ముద్ర వేస్తాడు? అద్భుతమైన భక్తి భావాలతో కూడిన ముద్రలు వేస్తాడు. కాబట్టి ఇక్కడ నామము ఎంత ముఖ్యమో పాగల్ హరనాథ్ లేఖలు కూడా అంతే ముఖ్యము అని చెప్పడం నా ఉద్దేశం. ఎందుకంటే పెద్దలు అందరూ ఉన్నారు, వేరుగా భావించవద్దు. జనరేషన్స్ మారిపోతున్నాయి, అందరికీ వయసు అయిపోతుంది. నెక్స్ట్ జనరేషన్ తయారవ్వాలి అంటే ముఖ్యంగా మనము చేయాల్సిన ప్రచార కార్యక్రమాల్లో చేయాల్సిన పనులు నామ ప్రచారమే కాకుండా సత్సంగానికి సంబంధించిన ఆ ఉపయోగం గురించి మనం చెప్పాలి. సత్సంగము అంటే రెండు భాగాలుగా ఉంటుంది. ఒకటి లీలలు, రెండు తత్వము. తత్వము లీలలు రెండు సమాంతరంగా మనం తీసుకొని వెళ్ళగలిగితే ఈరోజు నెక్స్ట్ జనరేషన్ అంటే ఇప్పుడు అంటుంటారు జెన్సీ జనరేషన్ అంటారు. 2000 తర్వాత పుట్టిన పిల్లలకి మ్యాజిక్ వద్దు, లాజిక్లే కావాలి. అంటే లీలలు మాత్రమే సరిపోవు, లీలలు వెనక ఉన్న తత్వం కావాలి. అప్పుడు వారు మన 3 తరాల ముందు వారు ఎంత డెడికేటెడ్ గా భక్తి చేశారో వారు కూడా అదే రకంగా చేస్తారు, అందులో ఎట్లాంటి సందేహం లేదు. ఎందుకంటే నా కళ్ళతో చూస్తున్నా ప్రస్తుతం ఇస్కాన్లో స్వయంగా నేను చూస్తున్నా, ఎల్కేజీ చదివే పిల్లల దగ్గర నుంచి బీటెక్ కంప్లీట్ అయిన పిల్లల వరకు వస్తూ ఉన్నారు మా కావల్లో ఇస్కాన్లో.
వచ్చి ఆ యొక్క ప్రభుజీ అంటారు కదా అక్కడ ఉండే పెద్దని, ఆయన యొక్క సాంగత్యాన్ని వదలలేకపోతున్నారు, ఉద్యోగాలకు కూడా పోలేకపోతున్నారు. అంతగా ఆయనతో అనుబంధాన్ని పెంచుకున్నారు. దేనివల్ల? కేవలం ఈ అభిధేయంలో చెప్పబడిన 4 విషయాలు ప్రతిరోజు పాటిస్తున్నారు కాబట్టి. కాబట్టి మనం అర్థం చేసుకోవాల్సింది ఏంటంటే, నిత్యకృష్ణదాసులుగా మారాలి అంటే ప్రతి జన్మలో రావడం పోవడం రావడం పోవడం ఇలా వద్దు. ఎందుకంటే ఈ జన్మలో మన ప్రభుహరనాథుడు మనల్ని టేకప్ చేశాడు కాబట్టి ఇంక మరలా ఈ ఛాన్స్ వస్తుందో రాదో మనకు తెలియదు, చెప్పలేము. ఎందుకంటే ఈయన ప్రతి కలియుగంలో వచ్చే అవతారం కాదు కాదు కాదు, ఎన్నో మన్వంతరాలకు వచ్చే అవతారం. అందుకే ఏమంటారు, నేను మెయిల్ ఎక్స్ప్రెస్ని, I will pick very few people అన్నారు. చాలా తక్కువ మంది సెలెక్ట్ చేసుకుంటాను. సో మనమంతా ఆయన చేత సెలెక్ట్ కాబడ్డ వారం కాబట్టి ఆయన చెప్పిన విషయాన్ని తూచా తప్పకుండా పాటించి ఆ విధంగా మనం నిత్యకృష్ణదాసులుగా మారాల్సిన బాధ్యత మన మీద ఉంది. కేవలం అన్నీ ఆయన ఏమీ చేయడు, ఆయన అన్నీ ఏమీ చేయడు. మన వైపు నుంచి కూడా మనం చేయాల్సిన కొన్ని పనులు ఉన్నాయి, అవే ఇప్పుడు మనం చెప్పుకున్నాం. అవి చెయ్యాలి, చేస్తే చాలు. ఆయన రెడీగా ఉన్నాడు. ఎందుకంటే ఆయన కృపావతారం. యోగ్యత అయోగ్యతల్ని పట్టించుకోను అంటున్నారు. దేనికి పట్టించుకోరు? నిన్ను సెలెక్ట్ చేయడం కోసం అవి పట్టించుకోరు అంటున్నారు. సో వెరీ లక్కీగా మనం వచ్చేసాం దీంట్లోకి. మరి వచ్చిన తర్వాత ఆయన అనుకున్న విధంగా మనము నడుచుకోవాల్సిన అవసరం ఉంటుందన్నమాట. అంటే జనరల్గా మాయాదాసులకి ఉన్న సమస్య ఏంటంటే లోపల అనర్థాలు ఉంటాయి. ఏంటి తెలుసు మనకి, ఎప్పుడు చెప్పుకుంటుంటాం, అరిషడ్ వర్గాలు అని చెప్తూ ఉంటాం. కామము, క్రోధము, లోభము ఇవే కదా. ఇవన్నీ కూడా వాటిని ఆరుగురిని దొంగలను కూడా అంటూ ఉంటాం. దొంగలు అనే పేరు ఎందుకు వచ్చింది? యాక్చువల్గా మనము ఏదైతే సంపాదిస్తున్నామో ఈ జ్ఞానాన్ని అవి దోచుకోవడానికి రెడీగా ఉంటాయి. అందుకోసమే ఎక్కడ కూడా గ్యాప్ ఇవ్వకూడదు అంటాడు ప్రభు. నామము మరచిన మరుక్షణమే మాయ నీకు ఉరితాడు బిగిస్తుంది అని చెప్తున్నారు. కాబట్టి ఇక్కడ నామము మరవడం అంటే నిరంతరం నామం చేయమని కాదు, నామము నిర్ణీత కాలంలో చేయాల్సిందే, సమయంలో చేయాల్సిందే. అలాగే ఈ నాలుగు చేస్తూ ఉంటే ఇంకా ఆయన స్పృహ ఎక్కడ లేకుండా ఎక్కడ ఉంటుంది? ఆయన గుర్తు లేకుండా ఎట్లుంటాడు? మనం చేసే ప్రతి పనిలో కూడా ఆయన ఉంటాడు. అప్పుడు ఇంకొకటి, ఇక్కడికి వచ్చి 3 రోజులు చక్కగా ఆనంద మేళోత్సవాల్లో పాల్గొని ఈ ఆనందాన్ని చక్కగా మనం ఆస్వాదిస్తున్నాము. ఇంటికి వెళ్ళిన తర్వాత మన వృత్తి ఉద్యోగాల్లో పడిపోయి దీన్ని ఒక పక్కన పెట్టేస్తే ఎలా ఉంటుంది? దీన్ని క్యారీ ఫార్వర్డ్ చేయాలి, దీన్ని కొనసాగించాలి. అంటే ఇక్కడ పొందిన ఆనందాన్ని కొనసాగించాలి. ఎలా కొనసాగించాలి? ఇప్పుడు మనం చెప్పుకున్న ప్రతి ఆ దినచర్య ఏదైతే ఉందో దాన్ని పాటించాలి. కాబట్టి నిత్యకృష్ణదాస్ అయితే ఒకటి ఇక్కడ ఒకటి ఉంది. నిత్యకృష్ణదాసులు అంటే కృష్ణదాసులు పూర్తిగా ఆ స్థితికి వచ్చిన తర్వాతే వారిని ఆ విధంగా అంటారా అంటే అలా అనాల్సిన అవసరం లేదు. ఎందుకంటే మనల్ని సెలెక్ట్ చేసిన రోజే మనమంతా నిత్యకృష్ణదాసులమే. కానీ ఆ విషయాన్ని మనం మర్చిపోయినాం. అదే సమస్య ఇక్కడ. మనం గుర్తుకు తెచ్చుకోవడం కోసమే ఈ సాధన అంతా. అయితే ఇక్కడ ఒకటి ఉంది, ప్రతిరోజు ఈ విషయం గుర్తు పెట్టుకున్నాం అనుకోండి, అంటే ఇప్పుడు సపోజ్ లా కోర్స్ ఉంది, లాయర్ కావాలనుకున్న వారు లా కోర్స్ చేస్తారు. ఏమయ్యా నువ్వేం చేస్తున్నావు అంటే నేను లాయర్ చేస్తున్నానంట. అంటే లాయర్ చేస్తున్నానంటే చదువుకుంటున్నాను అని. అక్కడ లాయర్ అనే పదం వాడకుండా ఏమి ఉండరుగా. అలాగే నిత్యకృష్ణదాస భావనలో మనం పూర్తిగా ఆ స్థితికి వెళ్ళేంత వరకు నువ్వు ఎవరు అంటే నిత్యకృష్ణదాస్ అని చెప్పచ్చు, కానీ లోపల మాత్రం ఎవరికి వారు మనం ప్రశ్నించుకోవాలి, అయ్యా నువ్వు ఎంతవరకు వస్తున్నావు? అయితే దాసత్వం అంటే ఏంటి? పని చేయడం. మనం మాయకు పని చేస్తున్నామంటే ఊరికే ఒక మాటలో మాయకు పని చేస్తున్నామంటే ఏంటో ఓకే అనుకుంటారు, కానీ దాంట్లో ఉన్న అంతరార్థం ఏంటి? ధనం కోసం పనిచేస్తున్నాం, కీర్తి కోసం పనిచేస్తున్నాం, అంతేగా. అంటే ఇక్కడ మన ఆలోచనలకు కేంద్రంగా నేను అనే భావనని మనం పెట్టుకోనున్నంత కాలము నిత్యకృష్ణదాసులుగా మారలేము. అయితే మన యొక్క ఆలోచనలకు కేంద్రంగా ఎవరిని పెట్టుకోవాలి? ప్రభువుని పెట్టుకోవాలి, ప్రభు వాక్యాన్ని పెట్టుకోవాలి. ఎన్నో జన్మల నుంచి మనం తెచ్చుకుంటున్న సంస్కారాల మూలంగా మనము ఈ ప్రాపంచికమైన మనసును తయారు చేసుకొని ఉన్నాం. అంటే ఈ భౌతిక విషయాలతో నిండిపోయిన మనసును తయారు చేసుకొని ఉన్నాం. అయితే మరి అటువంటి మనసు మీద ఆధారపడి మన సాధన ఎలా చేయగలము? ఇది కూడా ఒక పాయింటే కదా. అంటే మనసు అంటే ఏంటి? ఆలోచనలే. ఆ ఆలోచనలని ఆధారంగా చేసుకొని మన సాధనలో ముందుకు ఎలా వెళ్ళగలం? అందుకోసమే నామం చేయమనేది. నామం చేయమనేది అందుకోసమే. నామం చేస్తూ చేస్తూ ఉంటే కొంత శుద్ధి జరుగుతూ ఉంటుంది. అలాగే సత్సంగాల ద్వారా ఏమి చెయ్యాలి, ఏమి చేయకూడదు అనే స్పష్టత వస్తుంది.
మరి ఆ స్పష్టతతోటి ఇప్పుడు స్పష్టత వచ్చినప్పుడు అది కూడా ఒక ఆలోచనే. సో ఇక్కడ రెండో మనసు తయారవుతుంది. ఏంటి? ఆధ్యాత్మిక మనసు తయారవుతుంది. దాన్ని నమ్మచ్చు. అందుకోసమే ప్రభు చెప్తాడు 4లో 102వ లేఖలో రజనీకాంత్ ఘోష్ రాస్తారు, మనసు వెంట పరిగెడతావు ఎందుకు అంటాడు. ఏ మనసు వెంట పరిగెడుతున్నావు? ఈ ప్రాపంచికమైన మనసు వెంట పరిగెడుతున్నావు. అందువల్లే నేను నాది అనే భావనలో కూరుకుపోయి ఆ మనసు మాటలే విని, ఇప్పుడు వాస్తవానికి నాకు వచ్చిన ఆలోచన ఇది నా ఆలోచన, నాకు వచ్చిన ఆలోచన అనే భావన ఉంటుందన్నమాట. కానీ అది నీకు వచ్చిన ఆలోచన కాదు. నువ్వు ఎన్నో జన్మల నుంచి, అలాగే నువ్వు పుట్టినప్పటి నుంచి నువ్వు తయారు చేసుకున్న ఈ సమాజం నీకు సృష్టింపజేసిన ఆలోచనలతో మీదే ఆధారపడి ఉన్నావు. ఒక వ్యక్తి వచ్చి నిన్ను అవమానించాడు అంటే పక్కన వాడు వచ్చి అరే వాడు ఇంత మాట అంటాడు మేము ఊరుకుంటామా అని అంటాడు. ఈ లోపల ఈ ప్రాపంచిక మనసు యాక్టివేట్ అయిపోతుంది. అలా కాకుండా ఈ ఆధ్యాత్మికమైన మనసు యాక్టివేట్ అయింది అనుకోండి, ప్రభు చెప్పున్నాడు కర్మ సిద్ధాంతం గురించి, అరే నీ దగ్గరికి వచ్చింది నిన్ను క్లీన్ చేయడానికి నాయన అని, ఆ కర్మలు తొలగించడానికి. అది అనుభవిస్తేనే కదా. కర్మలు అనేవి కేవలం అనుభవిస్తేనే పోతాయి. ఉదయం చెప్పినట్టుగా పెద్దవారు చెప్పారు, కోటి రూపాయలు ఇస్తే కర్మలు తీసేస్తారా అని. అది జరగదు, కేవలం అనుభవంతోనే తీరుతుంది. మరి ఆ అనుభవాన్ని ఎలా చేయాలి? బాధ లేకుండా ప్రశాంతంగా మనకు, అంటే ఇప్పుడు మత్తు ఇచ్చి డాక్టర్ ఆ కణితిని ఎలా తీసేస్తాడో, ఆ సిస్ట్ని ఎలా తీసేస్తాడో మన ప్రభువు కూడా అందుకే 1వ లేఖలో చెప్పున్నాడు, సదా నామమత్తదాకే అని, అంటే ఎప్పుడు నామమత్తులో ఉండు అని. అంతటి స్థితికి వెళ్ళినప్పుడు వాడు ఏం చేస్తున్నాడో నీకు తెలియదు, ఆ కర్మ తీరిపోతూ ఉంటుంది, ఇబ్బందే లేదు, అక్కడ నీ కష్టమేం అనిపించదు. కాబట్టి అటువంటి ఆధ్యాత్మికమైన మనస్సు సహాయంతో మన నడక ముందుకు సాగించాలి. ఫైనల్ గా నిత్యకృష్ణదాస భావన అనేది మనకు పూర్తిగా రావాలి అంటే ముందు మనం ఏ స్థితిలో ఉన్నామో తెలుసుకోవాలి. ఇది జనరల్ గా నన్ను దృష్టిలో పెట్టుకొని చెప్తున్న విషయం ఇక్కడ, ఎందుకంటే ఎంతో మంది మహానుభావులు ఉన్నారు, ఎంతో మంది వైష్ణవులు ఉన్నారు, వారికి ఇవి ఏమాత్రం వర్తించవు, వారు ఆల్రెడీ నిత్యకృష్ణదాసులు అయిపోయి ఉన్నారు. నాలాంటి ఒక అధముడిని దృష్టిలో పెట్టుకొని నేను చెప్తున్నా. కాబట్టి నేను ఏ స్థితిలో ఉన్నానని నేను చూసుకోవాలి. నేను మాయకు పని చేస్తున్నానా లేదా? మాయ దగ్గరే పని చేస్తున్నా, చెప్పుకున్నాం కదా, ధనం దగ్గర, కీర్తి దగ్గర, ఎక్కడ దగ్గర పడిపోతాం. మరి పడిపోతున్నాము అనే స్పృహ పడిపోయినప్పుడు కనీసం నాకు గుర్తొచ్చినా చాలు, ప్రభు నాకు గుర్తు చేస్తున్నాడు అనే విషయం తెలుస్తుంది. నెక్స్ట్ దానికి కావాల్సిన కార్యాచరణ, దానికి కావాల్సిన రెమెడీస్ అన్ని కూడా ఆయన ఏర్పాటు చేస్తారు, అందులో ఎట్లాంటి సందేహం లేదు.
ఇందాక ఒకరు పాట పాడుతూ అందులో కూడా ఏమన్నారు, ప్రభు ఆవేదనతో ఉన్నాడంట. దేనికి ఉన్నాడు ఆవేదన? ఆయన చెప్పిన పని చెయ్యట్లేదు, అదే కదా ఆయన ఆవేదన కారణం, అంతకుమించి ఇంకేముంది? మరి ఆ పని చేసి ఆ ఆవేదన తగ్గించాల్సిన బాధ్యత మన మీదే కదా ఉంటుంది. ఎలా చేయాలి? కేవలం నిరంతర నామస్మరణ, సత్సంగం, ఈ రెండే ప్రధానంగా మనం ఫాలో అవ్వాలి. కాబట్టి ప్రభు భక్తులుగా మనమంతా కూడా ప్రభువు యొక్క ఆశయాలకు అనుగుణంగా మనము చక్కటి నడకని కొనసాగిస్తామని ఆశిస్తున్నాం. అయితే అలాగే చిన్న విన్నపం ఏంటంటే, ప్రచార సంస్థ వారికి ముఖ్యంగా ప్రభు ప్రచారంలో, అంటే ప్రభువు గురించి చేసే మన ప్రచారంలో ఖచ్చితంగా నామ ప్రచారమే కాకుండా తత్వాన్ని జోడిస్తూ ముందుకు తీసుకువెళ్తే బాగుంటుంది. అది ఫిజికల్ ప్లాట్ఫామ్స్ కానివ్వండి, డిజిటల్ ప్లాట్ఫామ్స్ కానివ్వండి, ఏ ప్లాట్ఫామ్స్ అయినా ఏదైనా కూడా మనం చక్కగా ముందుకు తీసుకెళ్ళడానికి అవకాశం ఉంటుంది. అంటే కేవలం సంవత్సరానికి చేసుకునే ఆనంద మేళోత్సవాలే కాకుండా మధ్య మధ్యలో ఏదైనా ఒక చక్కటి కార్యక్రమాలను ప్లాన్ చేసి డిజైన్ చేస్తే మాలాంటి వాళ్ళు కూడా ఈ సేవలో భాగమయ్యేదానికి ప్రయత్నం చేస్తామని చెప్తున్నాం. జై KusumaHara, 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 KusumaHara.
KusumaHara. ఉపన్యసించిన వారు శ్రీ ఒమ్మెన శివప్రసాద్ గారు కావలి. తదుపరి కార్యక్రమము.